అందరికీ నమస్కారం. Welcome to news local. Doctor B R Ambedkar Konaseema జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గాన్ని సమీప రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పుగోదావరి జిల్లాలో విలీనానికి కేబినెట్ ఆమోదం తెలపడంతో ఎన్డీఏ కూటమి శ్రేణులు ఆనందంతో నియోజకవర్గ వ్యాప్తంగా ముందుగానే సంక్రాంతి పండుగ సంబరాలు జరుపుతున్నారు. అందులో భాగంగా వచ్చే ఏడాది జనవరి నాలుగవ తేదీన మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు పౌర సన్మానం చేయుటకు ముందస్తు సన్నాహక చర్యలు నిమిత్తం కరపత్రాలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా అంగర tdp కార్యాలయంలో కండ్రిగ పీఏసీఎస్ చైర్మన్ పుత్సల్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యే ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ విభాగాల అధికారులు, tdp, జనసేన, బీజేపీ శ్రేణులు, అభిమానులు వేలాదిగా తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో వేణుగోపాల్ స్వామి దేవస్థానం చైర్మన్ త్రిపురశెట్టి వెంకటేశ్వరరావు, మచ్చా గంగరాజు, బొల్లోజు రాంప్రసాద్, షేక్ కరీం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ ఒక విధంగా చెప్పాలంటే మన ప్రియతమ శాసనసభ్యులు, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ గారైనటువంటి శ్రీ వేగళ్ళ జోగేశ్వరరావు గారు కొత్త సంవత్సరం సందర్భంలో రెండు వేల ఇరవై ఆరు సందర్భాన మన అందరి కోరిక మేరకు మన నియోజకవర్గాన్ని రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారి ఆశీస్సులతో తన సంకల్పాన్ని, నియోజకవర్గ ప్రజల కోరికను సఫలీకృతం చేసినందుకు గౌరవ వేగళ్ళ జోగేశ్వరరావు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మండపేట పట్టణంలో రేపు జనవరి నాలుగవ తేదీన మండపేట టౌన్ హాల్ వద్ద తెలుగుదేశం సీనియర్ నాయకులైతే, కూటమి నాయకులైన, అదేవిధంగా జేఏసీ సభ్యులు అందరూ కలిపి, అటు ఉద్యోగస్తులు అందరూ కలిపి జోగేశ్వరరావు గారి పౌర సన్మానం కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఉద్యోగ సోదరి సోదరీమణులు, కూటమి నాయక సోదరి సోదరీమణులు, అభిమానులు, అన్ని పార్టీల నాయకులు కూడా, కార్యకర్తలు కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థన. నమస్కారం.